Hi hello friends, welcome back to our channel misheetha vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోదు. Please support me. First of all అందరికీ హ్యాపీ సంక్రాంతి చెప్పండి.
హ్యాపీ సంక్రాంతి. ఒక్కసారి తిన్ను తినలే. దేవుడు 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 తిన్నాకనే మనం తినాలి.
ఇప్పుడే పూజ అయితే అయిపోయింది, ఇంకా ఇప్పుడైతే తింటున్నాం మేమైతే.
నెక్స్ట్
అవి ఉన్నాయి చూడు మధ్యలో, అది కట్టు, దాంట్లో ఉన్నాయి చూడు గుత్తి. సో నేను ఇన్ని వంటలు చేస్తున్నాను, టమాటాలు లేవు తీసుకురమ్మంటే పోతలేడండి అసలు. ఒక్క నేను ఇన్ని వంటలు చేస్తున్నా, ఒక టమాటాలు తీసుకురావడానికి ఏం ప్రాబ్లం అయింది అడుగుదాం. నేను ఇన్ని వంటలు చేస్తున్నాను, ఒక టమాటాలు తేవడానికి ఏమైంది నీకు?
ఒక్క టమాటానా?
అవును,
పచ్చిమిర్చి కానీ ఒకసారి, కొబ్బరికాయ కానీ ఒక్కసారి, పాపడాల కానీ ఒక్కసారి. ఏమన్నా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం అనుకున్నా, త్రిపుల్ అంటే థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం.
ఈ ఒక్కసారి పోయిరపో ప్లీజ్.
పోను నేను, పోనే పోను. చేయను సాంబార్ రసమే వద్దు నాకు, పెట్టరా నువ్వు.
పండగ ఇట్లా ఉందన్నమాట. సో మీ ఇంట్లో సంక్రాంతి ఎలా చేసుకుంటున్నారు అని కామెంట్ చేయండి. సో ఆల్మోస్ట్ వంటలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. పులిహోర చేసినాను, అలాగే వచ్చేసి ఆలు కర్రీ అయిపోయింది. స్వీట్కి అయితే బ్యాళ్ళు ఉడకబెట్టాను. సో టమాటా పచ్చడి కూడా చేస్తున్నాను. సో సో బొబ్బట్లు అయితే చేయాలి. సో నా బంగారు తల్లి నాకు హెల్ప్ చేస్తుంది. వాళ్ళు ఉన్నారు ఫోన్ చూడడానికి, టీవీ చూడడానికి ఒక్కటే తరం అవుతారు, ఒక్క హెల్ప్ కూడా చేయరు పండగ పూట. ఇద్దరు, తండ్రి ఏమో ఫోన్ చూస్తాడు, కొడుకేమో టీవీ చూస్తాడు. నా తల్లి నాకు హెల్ప్ చేస్తుంది బంగారమ్మ. అందుకే ఇంటికి ఒక ఆడపిల్లన్న ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. కాళ్ళు నొస్తున్నాయి, ఎవరు హెల్ప్ చేయడానికే లేరు. నా తల్లి నాకు హెల్ప్ చేస్తుంది. Thank you మిషితమ్మ, love you too cutie.
I love you.
అందగా మా ఇద్దరు కలిసి చేసుకుంటున్నాము. మంచిగా తల్లి జాగ్రత్తగా చెయ్యి, చెయ్యి మీద కొట్టుకోకుండా.
అమ్మ ఇట్లానా?
అంతే
Hello friends, welcome back to channel Misheetha Hyder's box.
చెయ్యే.
దేవుడు కదా, మంచి దేవుడు కదా, ప్లీజ్ నాకు నాకు ఎగ్జామ్ పాస్ అయ్యేలాగా చూడు. ప్లీజ్ మాకు ఎగ్జామ్ పాస్ అయ్యేలాగా చూడు. ప్లీజ్ దేవుడా, ప్లీజ్ దేవుడా. నువ్వు పాస్ అయ్యేలెక్క చూస్తే నీకు ఇరవై కొబ్బరి బొండాలు తెచ్చి పెడతా దేవుడా.
ఈ చిన్న వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.